హెల్దీగా ఏమైనా తినాలనిపించినా లేదా ఉపవాసం టైంలో తినాలనుకున్నా ఇలా సగ్గుబియ్యం కిచిడిని ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యంలో ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి తరుగు ఇంకా ఆలుగడ్డ తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆలుగడ్డని ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు కావాలి అంటే లైట్గా బాయిల్ చేసుకోండి. పూర్తిగా బాయిల్ చేశారు అంటే ఆలుగడ్డ మ్యాష్ అయిపోతుంది, అలా అవ్వద్దు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ అనేది ఇద్దరికి సరిపోతుంది. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఆలు బాగా కుక్ అయిందో లేదో చెక్ చేయండి. ఆలు బాగా కుక్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యంని యాడ్ చేసుకోవాలి. సగ్గు బియ్యము బాగా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లోనే ఒకసారి కలిపేసుకోండి. సగ్గు బియ్యం యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేయండి. మేము కొంచెం తక్కువ పడ్డదని మళ్ళీ యాడ్ చేసుకున్నాము. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూను మిరియాల పొడి ఇంకా కొత్తిమీర తరుగుని యాడ్ చేయండి. అంతే, క్విక్గా సగ్గుబియ్యం కిచిడి అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఒక స్పూన్ నిమ్మరసంని యాడ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.